నమస్తే, పద్మమ్మ ఛానల్కి స్వాగతం. అందరు బాగున్నారా అండి? ఇదండి సాయంత్రం ఇలా ఉంది మాకు. చాలా బాగుంది కదా వ్యూ, అందుకే ఫోటో తీసి పెట్టాను. ఈరోజు వంకాయ పచ్చి బఠానీ కర్రీ చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు వంకాయలు, పచ్చి బఠానీ, ఉల్లిపాయలు. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఎలా చూడండి. పొయ్యి మీద బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడయ్యే వరకు ఈలోపు మనం వంకాయ ముక్కలు కోసుకోవాలి. తర్వాత పోపు దినుసులు వేసుకొని కొంచెం వేగాక ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించాలి. ఇక్కడ ఉల్లిపాయల కొద్దిగా వాటర్ బాగా వస్తుంది, అందువల్ల కొంచెం బాగా వేయించుకుంటున్నాను. మా ఆంధ్ర సైడ్ అయితే వంకాయ స్పెషల్ అండి. పెళ్ళిళ్ళలో వంకాయ కూరలేనిది ఏ పెళ్ళిళ్ళు ఉండవు. గోంగూర వంకాయ కంపల్సరీ ఉంటుంది. తర్వాత ఉల్లిపాయలు వేగాక కొద్దిగా అల్లం పేస్ట్ వేసి వేయించుకోవాలి. మొన్న అల్లం పేస్ట్ చెప్పాను కదా, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందని, ఆ పేస్టే. చూసారా, స్మెల్ అదిరిపోతుంది. అదే పేస్ట్ వేసాను. ఇప్పటికీ దగ్గర దగ్గర నెల రోజులు అవుతుంది. అల్లం బాగా వేగాక కొంచెం ఉప్పు వేసి వేయించుకోవాలి. ఉప్పు వేసి వేయించుకున్నాక పచ్చి బఠానీలు కొంచెం వేడి నీళ్ళలో కడిగి వేసుకోవడమేనండి. ఉడికిపోతాయి ఉడికినే. బాగా బఠానీలు వేసి బాగా వేయించుకోవాలి. బఠానీలు ఉల్లిపాయ కొంచెం బాగా మగ్గాక కారం వేసి, పసుపు కారము వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ వంకాయ ముక్కలు బాగా మగ్గిపోతాయండి ఉడికినే, అందుకని కొంచెం లావుగా కోసాను. తర్వాత మసాలాకి కొబ్బరి, గసగసాల పేస్ట్, కొంచెం చెక్క లవంగాలు వేసి మసాలా పట్టుకోవాలి. ఇది భోజనాల్లో వేసిన కర్రీ ఇలాగ వండుతున్నాను నేను. మా ఉషాకి అదంటే చాలా ఇష్టము, అందుకని అచ్చం ఫంక్షన్స్లో ఎలా చేస్తారో నేను అలానే చేశాను. ఈ కర్రీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. వంకాయ పచ్చి బఠానీ కూర రెడీ అయిపోతుంది. చూసారా, ఆయిల్ తేలుతుంది. తర్వాత పైన కొత్తిమీర చల్లుకోవడమే. ఇవండి మా యుఎస్లో వంటలు. మీరు ట్రై చేయండి, రుచి మటుకి అదిరిపోతుంది. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you watch my channel.